ఈ సమస్యలను పరిష్కరించాలి, చిక్కుముళ్ళను విప్పాలి, చీకటి రోజులు పోవాలి, వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాలి అని గ్రూప్ వన్ సమస్యను పరిష్కరించి ఇదే వేదికగా నియామక పత్రాలు ఇచ్చిన. వాళ్ళకంటే ముందే మీకు ఇచ్చి ఉండొచ్చు, కానీ గ్రూప్ టూలో ఈనాడు గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళు చాలామంది సెలెక్ట్ అయినారు. ఒక్కసారి వాళ్ళ గ్రూప్ టూ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత గ్రూప్ వన్ ఇస్తే ఈ ఖాళీలు మళ్ళీ నోటిఫికేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు మొదట గ్రూప్ వన్ ఇచ్చినాం, గ్రూప్ వన్లో సెలెక్ట్ అయినాక మిగిలిన అన్ని ఖాళీలను ఇవాళ గ్రూప్ టూగా మిమ్మల్ని భర్తీ చేస్తున్నా. అంటే మీకు ర్యాంక్ వచ్చి కూడా ఒకవేళ అందులో ఉన్న వాళ్ళు ఇందులోకి వస్తే మీకు అవకాశాలు కోల్పోతాయి కాబట్టి మీ అవకాశాలు పోకూడదు, మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే ఆలస్యం అవుతాయి అన్నారు. మీరు ఎంపిక అవుతారో కారో అని మీ బాధ నా బాధగా ఆలోచన చేసి మొట్టమొదట గ్రూప్ వన్ నియామకాలు చేపట్టి ఇవాళ గ్రూప్ టూ నియామకాలు ఇస్తున్నా. మీ తర్వాత గ్రూప్ త్రీ నియామకాలు ఇస్తా, తర్వాత గ్రూప్ ఫోర్ నియామకాలు ఇస్తా. ఇవన్నీ కలిపితే దాదాపుగా పదకొండు వేల నియామకాలు. మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, టీచర్ల నుంచి కానిస్టేబుల్ల వరకు, ఇంజనీర్ల నుంచి డాక్టర్ల వరకు అరవై వేల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన.